Kumar గారు డైరెక్ట్ చేసినటువంటి పుష్ప the rule movie ending వచ్చేసింది భయ్. ఇంకా ఆగస్ట్ మంత్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ గ్రాండ్గా అయితే ఇండియన్ స్క్రీన్స్ మీద అయితే పడిపోతుంది. ఆ రోజు అయితే రచ్చ మామూలుగా ఉంటుంది అనుకోండి. And completely first of all మనం మాట్లాడాల్సిన టాపిక్ అది కాదు భయ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఐటమ్ సాంగ్ అయితే ఎవరైతే పోర్ట్రే చేస్తున్నారు అనేది ఇంకా ఫిక్స్ చేయలేదంట మూవీ టీము. ఇంకా కంప్లీట్లీ ఈ ఐటమ్ సాంగ్ అనేది మనకి జూన్ మంత్లో రిలీజ్ చేస్తారంటే ఈ జూన్ మంత్లో రిలీజ్ చేసే మూవీస్లో ఈ పర్టికులర్లీ ప్రతి ఒక్క మూవీ చూసుకున్నాం మనం, సుకుమార్ మూవీ ఆర్య కానివ్వండి, ఆర్య టూ కానివ్వండి, రంగస్థలం కానివ్వండి, జిగేల్ రాణి సాంగ్ కానివ్వండి, మనకి రింగ రింగా సాంగ్ కానివ్వండి, ఆ అంటే అమలాపురం కానీ సాంగ్, ఇట్లా మోస్ట్ ఆఫ్ the item సాంగ్స్లో మాత్రం ఒక ట్రెండ్ బేస్నే క్రియేట్ చేశారు సుకుమార్ గారు అనేది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చాలా అయితే హల్చల్ అవుతుంది. ఇప్పుడు పుష్ప పార్ట్ టూలో ఎవరినైతే పోర్ట్రే చేయబోతున్నారు మళ్ళీ అని ఆల్మోస్ట్ మొన్నటి దాకా అయితే సమంత గారు అని చెప్పి చాలా హల్చల్ అయింది, అలాగే ట్రెండ్ కూడా అయింది. బట్ అదంతా ఫేక్ అని చెప్పి ఇంకా అఫీషియల్ అయితే మూవీ టీం అయితే అనౌన్స్ చేయలేదు, ఇంకా ఎవరిని కూడా ఆ క్యారెక్టర్కి తీసుకోలేదంట పర్టికులర్లీ. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఐటమ్ సాంగ్ ఎవరు చేస్తే బాగుంటారని చెప్పి అయితే ఒక బజ్ అయితే గట్టిగా అనిపిస్తుంది. చాలా మంది అయితే అయితే కాజల్ గారు అంటున్నారు. ఎందుకంటే మనకి జనతా గ్యారేజ్లో ఒక సాంగ్ అయితే ఉంది కదా, ఆ సాంగ్ చూసిన తర్వాత కాజల్ గారిని చాలా వరకు అంటున్నారు. అండ్ లేదు ఇంక పర్టికులర్లీ పార్ట్ టూలో ఏ పెద్ద హీరోయిన్ ఒక ఐటమ్ గర్ల్గా పోర్ట్రే చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మోస్ట్లీ ఈ యొక్క సస్పెన్స్ అయితే సుకుమార్ గారికి కూడా ఉందంట, ఎవరిని తీసుకోవాలి ఎవరిని పోర్ట్రే చేయాలని చెప్పి పార్ట్ టూలో అనేది. ఎందుకంటే పార్ట్ వన్నే మనకి జిగే మనకి సమంత గారు అయితే పోర్ట్రే చేశారు సాంగ్లో అయితే ఊ అంటావు మామ అనే సాంగ్ అయితే. అండ్ ఇందులో పార్ట్ టూలో ఇంకెవరు పోర్ట్రే చేయబోతున్నారు, అసలు ఇంకా ఈ సాంగ్ ఎలా తీసుకురాబోతున్నారు, ఆ సాంగ్ కూడా అయితే కంప్లీట్ అయిపోయిందంటే రాయడం అయితే. అండ్ దాన్ని రిలీజ్ చేయాలంటే ఫస్ట్ మూవీ టీం అయితే అఫీషియల్లీ మూవీ టీం అయితే ఒక హీరోయిన్ పోర్ట్రే చేయడానికి తీసుకోవాలి కాబట్టి ఇంకా ఎవరిని తీసుకోలేదంటే ఎవరైతే బాగుంటారని చెప్పి ఇంకా సర్చింగ్లోనే ఉన్నారంటే సుకుమార్ కూడా ఇది ఒక తలకాయ నొప్పి కేసు ఏంటంటే అనిపిస్తుంది. అంటే ఎందుకంటే జూన్ మంత్లో మూవీని ఏం చేసి మనకి ఆగస్ట్ మంత్లో మూవీని రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి ఇంక సేమ్ ఇంకా కంప్లీట్లీ అయితే ఈ యొక్క కంప్లీట్ సాంగ్ అనేది ఒకటి బ్యాలెన్స్ ఉందంట. అండ్ మోస్ట్లీ జూన్ మంత్లోనే మనకి భారీ సెట్ వేసి ప్రజెంట్ అయితే మూవీ టీం అయితే రామోజీ ఫిలిం సిటీలో షూట్ చేస్తున్నారంట పుష్ప టూని అయితే. అండ్ కంప్లీట్లీ చూసినట్లయితే ఈ యొక్క మూవీ అనేది చాలా అయితే వైల్డ్గా కనిపించబోతుందంట ఆన్ స్క్రీన్స్ మీద. ఇంక ఈ సాంగ్ కూడా అయితే వైల్డ్గా కనిపిస్తుంది కాబట్టి ఆ వైల్డ్నెస్కి తగ్గట్టుగా ఉండే ఊపు చే హీరోయిన్ ఎవరున్నారని ఇప్పుడైతే సర్చింగ్లో ఉన్నారు సుకుమార్ గారు అయితే. సో దీని గురించి మీరు ఏమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన S S K crazy reviews అని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video guys and take care again, bye bye.